నమస్కారం, S R seven T V news channel కి స్వాగతం. ప్రజాపాలనలో భాగంగా చర్ల మండలంలో మంగళవారం మరియు బుధవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకం ఉచిత దరఖాస్తు ఫారంను అందిస్తూ ఈ గ్రామ సభలో దరఖాస్తు చేసుకునే విధంగా చర్ల సంత మార్కెట్ నందు ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దరఖాస్తు చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామంటూ చర్ల మేజర్ పంచాయతీ సర్పంచ్ కాపాల కృష్ణార్జునరావు మరియు పంచాయతీ సెక్రటరీ కృష్ణ మీడియా ముఖంగా తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఆరు పథకాలకి సంబంధించిన దరఖాస్తు చేసుకునేందుకు గ్రామ సభ ద్వారా వివిధ కౌంటర్లు ఏర్పాటు చేసి స్త్రీ పురుషులు వేర్వేరుగా లైన్ పద్ధతి ద్వారా దరఖాస్తు చేసుకునే విధంగా, నిరక్షరాస్యులు ఎవరైనా వస్తే దరఖాస్తు రాసి ఇచ్చే విధంగా కొంతమంది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేసి ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో నిర్వహిస్తున్నారు. చర్ల మండల సర్పంచ్ కాపుల కృష్ణార్జునరావు ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది వారి వారి విధులు నిర్వహిస్తున్నారు.
రెండే చాలు నీకు. ఏది అవన్నీ మనకు వద్దు. రేషన్ కార్డు ఒకటి, రేషన్ కార్డు, ఈ వంటల కార్డు కూడా నువ్వు అవసరం లేదు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు చాలు.
ఏలు ముద్ర పెడదులే వెనకాల. అక్కడ అక్కడ ఇంకో దీని మీద పెట్టాలి, దీని మీద సంతకం చేయాలి. అక్కడ పెట్టిస్తారు వెళ్ళు. తీసుకెళ్ళి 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 ఇక్కడ ఇక్కడ దీని మీద పైన.
చర్ల గ్రామ పంచాయతీ నందు నేటి నుండి ప్రజాపాలన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం నందు ప్రజలు కూడా సద్వినియోగం చేసుకొని ప్రభుత్వ ప్రవేశపెట్టిన పథకాలను వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో దాదాపుగా మూడు వేల ఐదు వందలు జనాభా కలిగినటువంటి గ్రామ పంచాయతీ వాళ్ళు దరఖాస్తు చేసుకొని వాళ్లకు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సంక్షేమ పథకాల లబ్ధి పొందవలసిందిగా కోరుకుంటున్నాం. నా పేరు కృష్ణ, పంచాయతీ గ్రామ పంచాయతీ ఈవో చర్ల.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలో భాగంగా ఇరవై తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ చర్ల మేజర్ పంచాయతీలో రెండు మూడో తారీఖున మాకు డేట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు గ్రామస్తులందరూ వచ్చి అత్యధిక సంఖ్యలో వచ్చి వారికి కావాల్సినటువంటి లబ్ధి కోసం ఆసరా పింఛన్లు కానీ, గ్యాస్ కనె మహాలక్ష్మి, అదేవిధంగా రైతు భరోసా అటువంటి కార్యక్రమాలన్నింటి మీద ఇక్కడ అత్యధిక అత్యధిక సంఖ్యలో ప్రజలు చేరుకొని వారికి కావాల్సినటువంటివి ఒక పది పది కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా హెల్ప్ డెస్క్లు కూడా పెట్టి ఒక ఇరవై మంది కుర్రోళ్ళను పెట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి రాసి ఇవ్వడం, తప్పులు లేకుండా వారిని రాపిచ్చి వారికి కావాల్సినటువంటి లబ్ధి చేకూరే విధంగా వాళ్ళకి సర్వీస్ అందించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రజలు ఎటువంటి భయాందోళన చెందకుండా మనకి రెండు రోజుల టైం ఉంది కాబట్టి మీరు నెమ్మదిగా తప్పులు లేకుండా స్పష్టంగా మీ యొక్క కావాల్సిన కార్యక్రమాన్ని కావాల్సిన రాసుకొని ఈ యొక్క అవకాశాన్ని పొందాలని ప్రజలను కోరుకుంటున్నాం. నీ నా పేరు కాపుల కృష్ణార్జునరావు, చర్ల మేజర్ పంచాయతీ సర్పంచ్.
పెట్టిన కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గాను ప్రజలందరూ మంచి స్పందనతో వస్తున్నారు. అప్లికేషన్లు కూడా రెండు రోజులుగా ఉంది కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమాన్ని మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేయబడింది. అందులో రేవంత్ రెడ్డి గారు కూడా సక్రమైన పాలనతోనే మంచిగా ప్రజలకు ప్రజల వద్దే పాలన అంటూ పెట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని పేద ప్రజలకు అందేటట్టుగా చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్కి కూడా మంచి స్పందన ఉంది. ఇది మంచి కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. సార్, నా పేరు గూనూరి రమణ, జిల్లా ఉపాధ్యక్షుడు బీజేపీ, చర్ల మండలం.